నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఆగ్రహం ఉధృతమైంది. ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి 4 రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఇక అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజల పన్నులతో ఏర్పడిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు చేతుల్లోకి ఇవ్వడం పేదల విద్యా హక్కులను దూరం చేస్తోందని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన ప్రభుత్వంలో ప్రతి జిల్లాకి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలా, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా అని చెప్పేసి ప్రతి జిల్లాకు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి దాదాపు దాంట్లో 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగిలిన 10 కాలేజీలు వివిధ దశల్లో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటే అలాంటి కాలేజీలను మీరు ఆపేసి ఆ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పేరు వస్తుంది అని వాటిని ఈ రోజు ప్రైవేటీకరణ చేయాలా. అది కూడా ఎకరాకి 100 రూపాయలు అంటే ఒక్కొక్క కాలేజీ 50 ఎకరాల్లో ఉంటే ఎకరాకి 100 రూపాయలు అంటే 5,000 రూపాయలకి ఒక సంవత్సరానికి ఒక కాలేజీకి 30 ఏళ్ళకి ఓ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలా, ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా 30 అంటే 60 ఏళ్ళు ప్రైవేటీకరణ చేయాలా అని వాళ్ళు కంకణం కట్టుకున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఎంత దురాలోచన ఉందో. కరోనా వచ్చినప్పుడు మనందరం కూడా చూసినాం, కరోనా వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ తాళం వేస్తే మనం ఏం చేయగలిగినాం? అమ్మో అయ్యో అని తిరగగలిగినాం. కానీ ఎవరన్నా మనల్ని ఆదుకున్నారా? ఆ రోజు గ్రామాల్లో క్వారంటైన్ సెంటర్లు పెట్టి గవర్నమెంట్ డాక్టర్లు బాధ్యత తీసుకుని పనిచేస్తారు కాబట్టి ఆ రోజు అందరూ బతికి బట్టగలిగినారు. అట్లాంటి విపత్కర పరిస్థితులు వస్తే మళ్ళా వాటిని ఎదుర్కొనే విధంగా ప్రతి జిల్లాకి కూడా మనకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించి ప్రతి పేద విద్య